Yes, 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 the yes, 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 అన్న మాజిలో గలత ఆశీత భారత ప్రదా సంగార ఐక్యత వజ్రాలీ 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 విశిష్ట భౌమన మార్కు చేయాలి విశిష్ట భౌమన మార్కు చేయాలి భగరాంకిష్ చంద్ర రాజని వెంటనే ఆశీత భగరాంకిష్ చంద్ర రాజని వెంటనే ఆశీత అంబేద్కర్ చిత్రపటాన్ని ఘోషణం చేసారు రఘురామకృష్ణరాజు అంబేద్కర్ చిత్రపటాన్ని అవమానపరుస్తూ చాలా హేళనగా చేసినటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో మనం అంతా నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఒకటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా దళితుల మీద దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే ఈ రకమైనటువంటి చర్యలు చేపడితే కింద జనాలకు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇస్తున్నారు అనేటువంటి మేము ప్రశ్నించడం తెలుసుకున్నాం దాంతోపాటు దేశవ్యాప్తంగా పెద్ద చంచలనం వేగినటువంటి కలకత్తా డాక్టర్ మరణం మరువుకు ముందే కాకినాడలో ప్రొఫెసర్ పైన స్థానిక జనసేన ఎమ్మెల్యే మంతో నానాజీ కూడా దాడి చేసి అవమానకరంగా మొత్తం అందరిని దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఇండైరెక్ట్ గా దళితుల మీద అంబేద్కర్ మీద రాజ్యాంగం మీద దాడి చేయడానికి బీజేపీ వెనకాల ఉండి ఆ శక్తులు నడిపిస్తున్నాయని చెప్పి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం కాబట్టి వెంటనే రఘురామకృష్ణరాజుని అలాగే పంత నానాజీని వాళ్ళ ఎమ్మెల్యే పదవుల నుంచి భద్ర చేయాలి అట్రాసిటీ కేసు నమోదు చేసి తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి లేదంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా ఇది మారబోతో ఉంది ప్రభుత్వం దీనికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా